అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో క్రితంలో గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల్లో ఎండలు లేని విధంగా ఈరోజు కాశ్మీర్లో పహల్గామాలో జరిగిన దాడి నిన్న అమానుషం. నిజంగా భారతదేశం అంతా ఒక్కసారిగా ఉలిక్కిపడిన సంఘటన ఏదైతే నిన్న కాశ్మీర్లో జరిగింది, దీన్ని ఖండిస్తూ Janasena పార్టీ అధ్యక్షులు, Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ Pawan Kalyan గారు ఈ మూడు రోజుల్ని Janasena పార్టీ ఆధ్వర్యంలో సంతాప దినాలుగా ప్రకటించి ఈ మూడు రోజుల పాటు కార్యక్రమం కార్యక్రమాలు నిర్వహించి అక్కడ మృతి చెందిన ఇరవై ఎనిమిది మంది కుటుంబాలకు మేమందరం నివాళులు ఘనంగా అర్పించాలని చెప్పి ఒక ప్రకటన అయితే చేశారు. దానిలో భాగంగా ఈరోజు ఉదయం Janasena పార్టీ నగర కార్యాలయంలో జెండాని అవహతనం చేసి ఈరోజు సంతాప దినాలుగా మూడు సంతాప దినాలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం Nellore నగరంలోని పట్టణ ప్రధాని కూడల్లో గాంధీ బొమ్మ వద్ద ఈరోజు నగర Janasena పార్టీ నాయకులు అందరం కలిసి ఈరోజు ఇక్కడ కొవ్వొత్తులతో ఆ చనిపోయిన అమర వీరులకి, ఆ ఇరవై ఎనిమిది మంది కుటుంబాలకి ఈరోజు ఇక్కడ సంతాపాన్ని తెలపడం జరిగింది. ఏదైతే నిన్న జరిగిన ఈ చర్య ఇరవై ఎనిమిది మంది కుటుంబాలు, ఇద్దరు విదేశాలని తీసేస్తే ఇరవై ఆరు మంది భారతీయ టూరిస్టులని అతి దారుణంగా, అతి కిరాతకంగా ఈరోజు అతి పైశాచికంగా ఈరోజు వచ్చేసి వారు చంపడం అనేది నిజంగా చాలా ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో వాళ్ళకి ప్రతీకారం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఖచ్చితంగా రానున్న రోజుల్లో రివెంజ్ కూడా అదే విధంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ మూడు రోజులు కూడా ఆ చనిపోయిన ఇరవై ఆరు మందిలో ఇద్దరు ఆంధ్ర వాసులు కావడం, అందులో ఒకరు మన Nellore జిల్లా కావలి వాసులు కావడం నిజంగా చాలా బాధాకరం. ఇంకా రానున్న రోజుల్లో ఇటువంటి చర్యలు ఏవీ జరగకుండా భారతదేశ ప్రభుత్వం కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చర్యలు తీసుకునే విధంగా ముందరకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ ఈరోజు గాంధీ భవన్ వద్ద ప్రదర్శించాం. రేపు పార్టీ కార్యాలయంలో అందరం మౌన ప్రదర్శన నిర్వహిస్తాం. తర్వాత ఎల్లుండి మానవహారం నిర్వహించి ఈ మూడు రోజుల్ని సంతాప దినాలుగా ప్రకటించిన Pawan Kalyan గారు ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద అందరూ కలిసి సంతాప దినాలుగా ఈ మూడు రోజుల్ని జ జరుపుకొని ఆ చనిపోయిన వీరులకి ఘన నివాళులు ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నారు. జై హింద్, జై Janasena.
నమస్కారం. మత విధ్వంసాలను రెచ్చగొట్టేందుకు మారణ హోమం సృష్టించిన రాక్షసుల చేతిలో బలైన అమాయకులకు వారి ప్రాణాలకు శాంతి కలగాలని కోరుకుంటూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. Janasena పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan గారు తెలిపినట్లుగా ఈ మూడు రోజులు సంతాప దినాలుగా దేశం మొత్తం ఒకే తాటి మీదకి వచ్చి సంతాపం ప్రకటించవలసిందిగా తెలిపారు. అందులో భాగంగా ఈరోజు గాంధీ బొమ్మ సెంటర్ వద్ద క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. మతోన్మాదంతో రగిలిపోతున్న నీచులకు ఇదే హెచ్చరిక. మీ మేకపోతు గాంభీర్యం చూసి భయపడే వాళ్ళు ఎవరూ లేరు. మీకు నిజంగా దమ్ముంటే నా భారత సైనికుల్ని ఎదుర్కొని చూపించమని చెప్పి తెలుపుతున్నాను. అమాయకుల ప్రాణాలను బలిగొల్లి మీరు సాధించబోయేది ఏమీ లేదు. ఈరోజు నిన్నటి జరిగిన ఉగ్రవాదంలో మా సోదరుడు హుస్సేన్ ఆ ఉగ్రవాదాన్ని ఆపేందుకు వాళ్ళతో తలపడి ప్రాణాలు కోల్పోయాడు. భారతదేశంలో హిందూ ముస్లింలు కలిసి ఉన్నారనే దానికి ఇది ప్రతీక. దేశంలో ఉన్న అన్ని కులాల వారు కూడా సంఘీభావం ప్రకటించాలి, మన ఐక్యతను చాటాలి, స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలి, వారి వలలో పడకూడదని మరొకసారి హెచ్చరిస్తున్నాను. ఇప్పటికే మన ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన సైనిక దళాలు మేల్కొన్నాయి. వీరు మారువేషంలో వచ్చి మన మీద ఊకదంపుడు చేయాల్సిందే కానీ భారతదేశాన్ని ఎదుర్కొనే శక్తి సామర్థ్యం పాకిస్తాన్కి లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు దేశంలోని ప్రతి పౌరుడు కూడా మన సమైక్యతను చాటి చెప్తూ దేశ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలి, ఎటువంటి విధ్వంసాల జోలికి పోకూడదని మరొకసారి మనవి చేసుకుంటూ ఈ మూడు రోజులు సంతాప దినాల్ని దేశవ్యాప్తంగా పౌరులందరూ కూడా పాటించాలని కోరుకుంటున్నాను. జై Janasena, జై హింద్.
కాశ్మీర్లోని పహల్గా గ్రామంలో జరిగిన దుష్టచర్యని Janasena పార్టీ ఖండిస్తుంది. ముఖ్యంగా కూడా మా Pawan Kalyan గారు మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది. భారతదేశ సైనికులు మీద వేషంలో వచ్చి వాళ్ళు ఈ విధంగా చేయటం దుష్టచర్య. వాళ్ళకి భారతదేశం కూడా ధీటుగా సమాధానం చెప్పొద్ది. వాళ్ళ ఉగ్రవాదులకి వెన్నులో వెన్నులో కూడా నొప్పి పుట్టేటట్టు ప్రవర్తిస్తుంది. ముఖ్యంగా కూడా భారతదేశం ఒక శక్తివంతమైన దేశం. భారతదేశంతో ఎవరైనా పెట్టుకుంటే వాళ్ళకి మళ్ళా జీవితంలో ఇంకొకసారి రాకూడదు అనేటట్టు వాళ్ళకి కల్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రతి ఒక్క పౌరుడు దీని మీద దీన్ని ఖండించాలి. వాళ్ళ ఉగ్రవాదులు ఇంకొకసారి మన జోలికి రాకుండా చేయాల్సిన బాధ్యత భారతదేశం మీద ఉంది. మీరు అందరూ కలిసికట్టుగా పనిచేసి దీన్ని ఒక న్యాయవంత న్యాయమైన పోరాటం చేసి ఉగ్రవాదాన్ని అరికట్టాలని కోరుకుంటున్నాం. జై Janasena, జై Pawan Kalyan గారు.